ఈరోజు మన హృదయాలను లోతుగా స్పృశించే ఒక నిజం గురించి మాట్లాడుకుందాం. మన ప్రయాణాన్ని నిలబెట్టే ఒక అంతరంగ శక్తి విశ్వాసం. విశ్వాసం మనం చూడలేని దాన్ని నమ్మడం, మన కళ్ళు గుర్తించలేని దాన్ని మన హృదయం పట్టుకునే ఆ ధైర్యం, హృదయాన్ని ఆదరించి బలపరిచే బలమైన శక్తి విశ్వాసం. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు ఆ నిరీక్షణ కలిగి నమ్మెను. విశ్వాసం అనేది ఆశించిన వాటికి ఒక పునాది, చూడని ఆధారం లేని వాటికి ఒక సజీవ సాక్ష్యం. చూసిన తర్వాత నమ్మడం మనుషులకు సాధారణం, కానీ చూడక ముందే హృదయంలో అది నిజమై నిలబడడం అదే నిజమైన విశ్వాసం. మీ పరిస్థితుల్లో అది కనిపించకపోయినా, ఇంకా జరగకపోయినా, జరుగుతాదనేటువంటి నమ్మకం లేకపోయినా, దానికి ఏ రకమైన లాజిక్స్ ఉండకపోయినా, అది మీ హృదయం ముందే చోటు చేసుకుంటే అదే విశ్వాసం యొక్క మహిమ. జరుగుతుంది అనే నిరీక్షణ, దేవుడు జరిపించగలడు అనే ఆయన చిత్తం మన విశ్వాసం. మీరు దేవుని నిజంగా నమ్మితే ఇంకా రాకపోయినా, వచ్చినట్లే ఉన్నా, ఇంకా జరగకపోయినా దేవుడు జరిగిస్తాడు. విశ్వాసం అంత శక్తివంతమైంది, అది నిజమైంది. కానీ మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ముందుకు వేసే ఆ ధైర్యమైన అడుగును మీరు వేయాలి. మీరు చేయగలిగే ఉత్తమ నిర్ణయాన్ని ఇప్పుడే తీసుకోండి. మిగతా ఫలితాలను దేవుని చేతిలో వదిలేయండి. ఎందుకంటే నిలబడేది మన సంకల్పం కాదు, దేవుని సంకల్పం, దేవుని యందు మన నిరీక్షణ, విశ్వాసం. మన నిర్ణయాలు తప్పినా ఆయన వాటిని సరిచేస్తాడు. మన దారులు చెదిరినా ఆయన వాటిని విమోచిస్తాడు. మన భవిష్యత్తు అగమ్యాన్ని, మన భవిష్యత్తు గమ్యానికి మనల్ని నడిపించే పదంలో ఆయన మనల్ని నిలబెడతాడు. ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు, ఆయన ఎప్పుడూ వెనకకు తగ్గడు. ఆయన మనకు ఆయన చిత్తం తెలియాలని మనకు కోరిక కంటే ఎక్కువగా దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు.
దేవుడు మన కోసం కోరుకుంటున్నటువంటి ఉద్దేశాన్ని, చిత్తాన్ని, ప్రణాళికను అర్థం చేసుకుంటే, అందుకే మనం నమ్ముతాము, విశ్వాసంతో నడుస్తాము. ఎందుకంటే మన దేవుడు విశ్వాసస్యత కలిగిన దేవుడు. విశ్వాసానికి ఆధారం ఆయనే. ఆయన నిరంతరుడు, సార్వభౌముడు. ఆయన చిత్తాన్ని విశ్వసించు వారి జీవితాల్లో నెరవేర్చేటువంటి సజీవుడు, మహోన్నతుడు, జీవము కలిగిన దేవుడు. మన ప్రతి సమస్యకు ఆయన పరిష్కారం.